మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నియోజకవర్గంలో శైవ క్షేత్రాలన్నీ కిటకిటలాడాయి. శివనామస్మరణంతో మారుమోగాయి. తెల్లవారుజాము నుంచే పెద్ద ఎత్తున భక్తులు కాలువల్లోని పుణ్యస్నానాలను ఆచరించారు. సమీపంలోని శైవ క్షేత్రాలకు వెళ్లి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను నిర్వహించుకున్నారు. ప్రసిద్ధిగాంచిన స్వయంభూ క్షేత్రమైన కొత్తపేట మండల పరిధిలోని పలివెల శ్రీ ఉమా కుప్పేశ్వర స్వామి దేవాలయంలో తెల్లవారుజాము నుంచే విశేష సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించుకున్నారు. స్వామివారికి అర్చకులు ప్రత్యేక అభిషేకాలను చేయించారు. తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనం కోసం శివాలయం ముందు బారులు తీరిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా నిర్వాహకులు తగిన ఏర్పాట్లను చేశారు. సతీష్, spoorthinews, Kakinada. జిల్లా ప్రత్తిపాడు మండలం దారపల్లి వాటర్ ఫాల్స్ దగ్గర శివాలయం వద్ద పుణ్యస్నానాలను ఆచరించేందుకు చుట్టుపక్కల భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. సమీప ఏజెన్సీ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ మా మారుమోగింది. శివాలయాలకు తరలివచ్చిన భక్తులందరికీ భోజన సౌకర్యాలను నిర్వాహకులు ఏర్పాటు చేశారు. సతీష్, spoorthinews, Kakinada. Mahashivratri పర్వదినం పురస్కరించుకుని పిఠాపురం పాదగయ క్షేత్రంలో కుక్కుటేశ్వర స్వామి ఆ దర్శనానికి వచ్చిన ఓ భక్తుడు తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. ఈ సంఘటనలో విజయనగరం జిల్లాకు చెందిన గోపికృష్ణ నలభై ఐదు సంవత్సరాలు మహాశివరాత్రి సందర్భంగా పాదగయ పుణ్యక్షేత్రానికి కుటుంబంతో సమేతంగా విచ్చేశాడు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో గోపికృష్ణకు ఫిట్స్ రావడంతో తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో సమీపంలో ఉన్న వైద్య సిబ్బంది ఆయనకు పరీక్షించి మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాలని సూచించారు. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో నూట ఎనిమిది వాహనంలో తరలించేందుకు ఇబ్బందికరం కావడంతో స్ట్రెచర్ పైనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఎండవేడి, హై బీపీ, ఫిట్స్ కారణంగా తీవ్ర అస్వస్థతకు గురయ్యాడని వైద్య నిపుణులు తెలిపారు. సకాలంలో స్పందించి సుమారు అర కిలోమీటర్ మేరకు తీసుకుని వెళ్లిన నూట ఎనిమిది సిబ్బందిని ప్రశంసిస్తున్నారు స్థానికులు. spoorthinews, Simhachalam, Pithapuram.
స్నానానికి వచ్చారా? ఏమైంది?
సడన్గానే బ్రెయిన్ ఒకటైపోయి ఫిట్స్ వచ్చి పడిపోయింది.
ఫిట్స్ వచ్చిందా?
ఫిట్స్ వచ్చింది సడన్గానే. పని చేస్తున్నా ఇలాగే మామూలుగానే రెండు నిమిషాలు కూడా అవ్వలేదు. బ్రెయిన్ కూడా.
ఏదో చూసి తెలిసిపోయినట్టు
బ్రెయిన్ అంతా ఒక్కసారి ఇంకా అదే ఒక్కసారి వచ్చి పక్కన అయిపోయింది, అయినా ఫిట్స్ వచ్చింది.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి ఇది?
అంటే పాదగయ క్షేత్రం దగ్గర నుంచి తీసుకొచ్చామండి. అంబులెన్స్ ఆ దగ్గర వరకు వెళ్ళడానికి క్రౌడ్ ఎక్కువగా ఉందని ఉద్దేశంతో స్ట్రెచ్చర్ తీసుకుని వెళ్ళి స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి అక్కడి నుంచి తీసుకొచ్చాను. సుమారు రెండు కిలోమీటర్లు.
ఎలా ఉంది పరిస్థితి?
ప్లస్ సెమీ కాన్షియస్లో ఉన్నారండి. ఆ ప్రభుత్వ డాక్టర్లు ఇప్పుడు చూస్తున్నారు సార్, చెప్తారు. పాదగయ క్షేత్రం దగ్గర అన్కాన్షియస్లో, సెమీ కాన్షియస్లో ఉన్నారని ఫిట్స్ వస్తున్నాయని వన్ not eight సిబ్బంది వెళ్ళి మన హాస్పిటల్, పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్కి.
జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం శివాలయము భక్తులతో పోటెత్తింది. ఏలేరు కాలువలో పుణ్యస్నానాలను భక్తులు ఆచరించారు. మెట్ట ప్రాంతమైన ఏలేశ్వరం పరిసర ప్రాంతాల నుంచి భారీగా భక్తులు తరలిరావడంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్వాహకులు ఏర్పాట్లను చేశారు. భక్తులకు టిఫిన్, అన్నప్రసాద వితరణను నిర్వహించారు. వేకువజాము నుంచి ఆలయానికి చేరుకున్న ఏలేరు కాలువలోని భక్తులు పుణ్యస్నానాలను ఆచరించారు. Yeleswaram S I Ramalingeswararao, Prathipadu S I Rowthulapudi S I Annavaram additional S I భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగిన పర్యవేక్షణను నిర్వహించారు. సింహాచలం, spoorthinews, Pithapuram.
Bridge శిథిలావస్థలో ఉన్న కారణంగా రాకపోకలు నిషేధించాము. రాకపోకలు నిషేధించడం అనేదండి, రాకపోకలు కానీ ప్లీజ్ అమ్మా గుంపులుగా ఉండకండి అమ్మక్కడ.
పిఠాపురంలో మహాశివరాత్రి సందర్భంగా సహృదయ మిత్రమండలి ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఉచిత ఆరోగ్య, యాంటీ డ్రగ్స్, మద్యం, మాదక ద్రవ్యాల మీద చైతన్య క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం సిఐజి శ్రీనివాస్ హాజరయ్యి స్టాల్ను ప్రారంభించారు. ఆ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న సమాజ పరిస్థితుల్లో ఇటువంటి క్యాంపులు యువతకు చాలా ఉపయోగకరంగా ఉంటాయని అన్నారు. మంచి పనులు చేస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సహృదయ మిత్రమండలి అధ్యక్షుడు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి Satish, P Venu, Apparao, doctor Suryanarayana, Salman Raju, Prasadarao, Govind తదితరులు పాల్గొన్నారు. సింహాచలం, spoorthinews, Pithapuram.
మంచి కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో చేసేటువంటి ఇప్పుడు మీరు చేసేటువంటి ఏదైతే ఈ డ్రగ్స్ అనేటువంటిది వాడటం మన హెల్త్కి మంచిది కాదు, మనల్ని నమ్ముకుని ఉన్నటువంటి మన ఫ్యామిలీకి మంచిది కాదు, మన పిల్లలకి మంచిది కాదు అనేటువంటిది ఎంతో మంది ఎన్ని చెప్తున్నా సరే చిన్న వయసులోని తెలిసి తెలియనటువంటి వయసులోని ఈ డ్రగ్స్ ఏదైతే ఈ నార్కోటిక్ డ్రగ్ అనేటువంటిది ఏదైతే గాంజా, అలాగే ఓపియం, అలాగే బ్రౌన్ షుగర్ ఇలాంటి తెలియనటువంటి అలవాటు పడి ఎంతో మంది ఎన్నో ఫ్యామిలీలు రోడ్డుకు పడ్డటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి.
Please like, share, subscribe our channel.